కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గుర్రం సునీల్, చలంచర్ల టీడీపీ నాయకులు, పి రవీంద్ర నాయుడు, కొత్తపల్లి టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యకృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా.
అనతి కాలంలోనే కావలి ఉదయగిరి ప్రజల హృదయాలలో సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకొని జనం జనం ప్రభంజనం అంటూ విజయ దుందుబి మోగించి అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్న శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు, కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. చిత్తాబత్తిన మస్తాన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ మాజీ మండల కన్వీనర్, జలదంకి మండలం చిత్తాబత్తిన విజయలక్ష్మి, ఎంపీటీసీ, బీకే అగ్రహారం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గాదంశెట్టి రవికుమార్, ముప్పైవ ward Janasena incharge, Janasena town vice president, Kavali.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యకృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండ.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి గెలుపొందాలి, సమాజంలోని అవినీతి రుగ్మతలను రూపుమాపాలి, ప్రజలు స్వేచ్ఛగా జీవించాలన్న లక్ష్యంతో వైసీపీ నిరంకుశ పాలనపై నిర్విరామంగా పోరాడి కావ్య కృష్ణారెడ్డి గెలుపులో ఉడత సాయం అంటున్నారు చిలకపాటి మనోహర్, బత్తిన మనోహర్, మాల్యాద్రి మను, గొర్రెపాటి హరీష్. శక్తివంచన లేకుండా ఆయన విజయానికి కృషి చేశారు. తమ అభిమాన నాయకుడు ముప్పై వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది ఓట్ల మెజారిటీతో విజయం సాధించడంతో కావలి శివాలయం నుండి వారు పాదయాత్ర చేపట్టి మాలకొండ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి మొక్కుబడి తీర్చుకునేందుకు బయలుదేరారు. కావలి నుండి అడుగడుగునా వారికి టీడీపీ నాయకులు బ్రహ్మరథం పట్టారు. కావలిలో టీడీపీ నాయకుడు తిరివీధి ప్రసాద్ వారిని సాగనంపగా కొత్తపల్లి యువగళం పైలాన్ వద్ద కావలి టీడీపీ నాయకులు ఇస్కా విక్రమ్ రెడ్డి, పొన్నగంటి రవీంద్ర మరియు కొత్తపల్లి గ్రామస్తులు వారిని సాదరంగా ఆహ్వానించారు. శుక్రవారం సాయంత్రంకు వారు మాలకొండ చేరుకునే విధంగా ప్రణాళిక చేసుకుని ముందుకు సాగుతున్నారు. తన విజయానికై కృషి చేస్తున్న మాలకొండ బయలుదేరిన యువకులను ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఫోన్లో అభినందిస్తూనే వారికి ధన్యవాదాలు సైతం తెలియజేశారు.
ఓకే. ఓకే కానీ.
కావలి అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారి గెలుపును కాంక్షిస్తూ ఈ అరాచక పాలన ఇంతటితో ముగించాలని, ఇంత ముగిసిపోవాలని దేవుణ్ణి మొక్కుకొని ఈ అరాచక పాలన ముగిసిన వెంటనే కావలి నుండి మాలకొండకి పాదయాత్రగా వస్తామని చిలకపాటి మనోహర్, బత్తిన మనోహర్, హరీష్, మాల్యాద్రి, మనో.
కావలి నుండి మాలకొండకి వయా కొత్తపల్లి మీద నుంచి వెళ్ళ వెళ్ళడం జరుగుతుంది. వీరికి సంఘీభావం ప్రకటిస్తూ కొత్తపల్లి దగ్గర లోకేష్ నారా లోకేష్ ఆవిష్కరించిన రెండు వేల కిలోమీటర్ల పైలాన్ దగ్గర వీళ్ళకి సంఘీభావం ప్రకటించడం జరిగింది. దాదాపు దాదాపు గడిచిన నాలుగు సంవత్సరాలు కావలి నియోజకవర్గంలో జరిగిన ప్రతి అక్రమాన్ని, అరాచకాన్ని ఎదురొడ్డి నిలిచి అనేక అనేక సమస్యలను ఎదుర్కొని, వ్యక్తిగతంగా కుటుంబ సమస్యలు ఎదుర్కొని దాదాపు అజ్ఞాతాల్లో కూడా గడపాల్సిన అవసరం వచ్చింది. వీళ్ళందరూ వాళ్ళ ప్రాణాలకు తెగించి మరీ కావలి నియోజకవర్గంలో వైకాపా అక్రమాలను ఎదుర్కొని కావ్య కృష్ణారెడ్డి గారి గెలుపుకి వాళ్ళ వంతుగా ఎంత చేయాలో అంత చేశారు. వీళ్ళందరికీ మరొక్కసారి తెలుగు యువత కొత్తపల్లి తరఫున శుభాభినందనలు తెలుపుతూ, వీళ్ళు వీళ్ళు ఎప్పుడు ప్రజాక్షేత్రంలో ఇలానే జరిగే అక్రమాలను, అవినీతిని ఎండగట్టాలని కోరుకుంటున్నాము.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు.
హే పసుపు పచ్చ జెండా పట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
ఇట్లు బుర్లా శ్రీధర్ రెడ్డి, కావలి టీడీపీ నాయకులు. ఇస్కా విక్రమ్ రెడ్డి, కావలి టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
కావలి ప్రజల ఆశలను, ఆశయాలను నెరవేర్చే క్రమంలో తొలిమెట్టుగా అసెంబ్లీలో ప్రజావాణిని వినిపించబోతున్న శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఉప్పు వెంకటస్వామి, మాజీ కౌన్సిలర్ ముసునూరు, బిట్రగుంట వెంకట్రావు, టీడీపీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న.